సచివాలయం వద్ద అధికారుల కోసం ఎదురు చూస్తున్న పెన్షన్దారులు అలసత్వం వహిస్తూ సరైన సమాధానం చెప్పని తీరుపై మండిపడుతున్న ప్రజలు. సచివాలయం వద్ద పెన్షన్దారులు అధికారుల కొరకు ఎదురు చూస్తున్నారు. గ్రామంలో పెన్షన్దారులు బుధవారం ఉదయం 8 గంటలకు తమ తమ సచివాలయాల వద్ద పెన్షన్ తీసుకునేందుకు ఆధార్ కార్డులు తీసుకొని రావాలని గ్రామ పంచాయతీ అధికారి మైక్ ద్వారా తెలియజేయడంతో ఉదయం 7 గంటలకే భారీగా చేరుకున్న పెన్షన్దారులు 9 గంటలు అవుతున్నప్పటికీ ఇంతవరకు పెన్షన్ ఇచ్చేందుకు అధికారులు రాకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పెన్షన్దారులు అధికారులను సమాచారం అడగక ఇంకా బ్యాంకు అకౌంటులోకి పెన్షన్ నగదు జమ కాలేదని, జమ అయిన వెంటనే విత్డ్రా చేసి ఇవ్వడం జరుగుతుందని తెలిపిన అధికారులు ఏ సమయం అవుతుందో కూడా పెన్షన్దారులకు తెలపకుండా అధికారులు అలసత్వం వహిస్తున్న తీరు. పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న పెన్షన్దారులు ఉదయం 7 గంటలకే ఎటువంటి పానీయాలు తీసుకోకుండా ఎదురు చూస్తున్న వారికి అధికారులు పెన్షన్ ఎప్పుడు ఇచ్చేది తెలిపేందుకు కూడా అందుబాటులో లేని అధికారులు. దీంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పెన్షన్ లబ్ధిదారులు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.